అందరికీ నమస్కారం. వినుకొండ వినుకొండ రూరల్ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఆరో తారీఖున మనకి తొలి ఏకాదశి ఉంది. దాని సందర్భంగా ఈరోజు తెల- వినుకొండ టౌన్కి వచ్చి వినుకొండ టౌన్ సిఐలు, సిఐ అండ్ రూరల్ సిఐ, ఎస్ఐస్తో ఈరోజు తొలి ఏకాదశికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించడం జరిగింది. రిజెక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏదన్నా పర్మిషన్ లేకుండా పెట్టారంటే వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు ఏదన్నా ప్రోగ్రాం పెట్టుకుంటే ఆ ప్రోగ్రాంకు కాగితం రాసుకొని టౌన్ సిఐ గారి దగ్గరకు వచ్చి పర్మిషన్ తీసుకోవాలి. ఇది ఫస్ట్ కండిషన్. తర్వాత ఇక్కడ టౌన్లో రోడ్ల పక్కన, కొన్ని ఫుట్పాత్ల పక్కన నెట్టుడు బళ్ళు, తర్వాత ఆటోలు ఎక్కడ పడితే అక్కడ పెట్టున్నాయి. మీరు ఇప్పటి వరకు మేము కొంత చూసి చూడనట్టు వదిలేసాం. ఐదో తారీఖు నుంచి ఆరో తారీఖు ఎట్టి పరిస్థితుల్లో మీరు వెహికల్స్ కానీ ఎక్కడ పడితే అక్కడ పెడితే టోయింగ్ వెహికల్ ద్వారా ఆ వెహికల్ తీసుకొచ్చి ఆ, టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణలో పడేయడం జరుగుతుంది. మీ వెహికల్స్ దెబ్బతింటాయి. కాబట్టి మీ వెహికల్స్ మీరే జాగ్రత్తగా మీ సొంత ప్లేసుల్లో పెట్టుకోవాలి కానీ రోడ్ల మీద ఎక్కడ పెడితే అక్కడ పెడితే సహించేది లేదని మీ ద్వారా హెచ్చరి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మేము పార్కింగ్ ప్లేసులు కూడా మీకు నిర్ణయించడం జరిగింది. ఆ పార్కింగ్ ప్లేసుల్లోనే మీరు వెహికల్స్ పెట్టుకోవాలి. అదేవిధంగా ప్రభలు కట్టే వాళ్ళందరూ కూడా ఎన్ఎస్పి గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్ లో మాత్రమే మీ అందరికి పర్మిషన్ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నాటికలు కానీ ఇంకా ఇతర ఇతర ఆ, సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకునే వాళ్ళకి ఆ, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇవ్వడం జరుగుతుంది. వీటికి వ్యతిరేకంగా మీరు ఏదో రికమెండేషన్లో లేకపోతే ఇంక ఇంకో చేసినా కూడా రిజెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రౌడీ షీటర్స్ వీళ్ళని కూడా హెచ్చరిస్తున్నాం. పోలీసు వారు మీకు నోటీసులు సర్వ్ చేసి మీకు పోలీసు సూచనలు ఇచ్చిన సూచనలు తప్పనిసరిగా పాటించాలి. లేకపోతే మిమ్మల్ని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అసాంఘిక కార్యక్రమాలు ముసుగులో కొంతమంది ఏదన్నా వ్యవహారాలు చేస్తే వాచ్ ఉంటుంది, సీసీ కెమెరాలు పెట్టడం జరుగుతుంది.
బయట నుంచి ఫోర్స్ వస్తుంది, ఎక్కడికక్కడ పికెట్స్ చేస్తాం. మొత్తం వినుకొండ టౌన్ మొత్తాన్ని కూడా సీసీ కెమెరాల ద్వారా వాచ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి వినుకొండ పట్టణాన్ని శాంతియుతంగా ఉంచాలి. ఉంచటం కోసం మేమంతా కూడా కృషి చేస్తాం. ఎవడన్నా తిక్క తిక్క వేషాలు వేస్తే కట్ చేయడం జరుగుతుందని కూడా మీకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ ఐదో తారీఖు నైటే రౌడీ షీటర్స్ మొత్తం కూడా ఆ, ఆ, నర్సరావుపేట DSP ఆఫీస్ దగ్గర హాజరుపడాలి. ఆ రోజు నేను స్పెషల్గా వీళ్ళ ప్రజెంటెన్స్ మొత్తం కూడా ప్రజెంటెన్స్ మొత్తం కూడా నేను తీసుకుంటాను. ఆ రోజు రాకుండా వెళ్ళిపోయిన వాళ్ళని తర్వాత వాళ్ళకి మీద బౌండ్ ఓవర్ కేసులు, క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు మార్నింగ్ ఫైవ్ కల్లా DSP ఆఫీసులో ప్రజెంట్ కావాలి. ప్రైవేటు వాహనాలను అనుమతించేది లేదు. దానికి మరి మీ చీఫ్ విప్ గారితో కన్సల్ట్ చేయడం జరిగింది.
కొండ మీదకి ఎక్కువ బాగా
కొన్ని తిరుపతి నుంచి కొండ మీదకి ప్రైవేటు వాహనాలను అనుమతించేది లేదు.
కొండ మీదకి ప్రైవేట్ వాహనాలు. బస్సులు కొన్ని తెప్పిస్తా ఉన్నారు, ట్వంటీ ఆ వెహికల్స్ మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది.
వెహికల్స్ దానికి మరి మీ చీఫ్ విప్ గారితో కన్సల్ట్ చేయడం జరిగింది.
మరి పనులు చేసేవాళ్ళు కానీ ఇంకెవరైనా ఉంటే రెండు వెహికల్స్ బస్సులు కొన్ని తెప్పిస్తా ఉన్నారు, ఒక ట్వంటీ వెహికల్స్.
కొన్ని తిరుపతి నుంచి కండిషన్ పెట్టి ఆ వెహికల్స్ లో పైకి వెళ్ళి పని చూసుకొని మళ్ళీ కిందికి రావాలి.
ఆ వెహికల్స్ మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది.
ఏది ఎంప్లాయీస్ మరి పనులు చేసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే రెండు వెహికల్స్ పెట్టి ఆ వెహికల్స్ లో పైకి వెళ్ళి పని చూసుకొని మళ్ళీ కిందికి రావాలి.
ఓకేనా?
ఏది ఎంప్లాయీస్. ఓకేనా? మరి.